మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు. అందరు బాగున్నారు కదా? దేవుని కృపను బట్టి, మీ ప్రార్థనను బట్టి మరొక పర్యాయం మేము ముందుకు రావడానికి ప్రభు సహాయం చేశారు. ఈరోజు మరి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, జర్నలిస్ట్ సాయి మరి ఎప్పుడు చూసినా క్రైస్తవ్యం మీద, మరి దేవుని బిడ్డల మీద ఎప్పుడు అగెనెస్ట్గా మాట్లాడే సాయి గారు ఈరోజు ఒక ప్రత్యేకమైన వార్తతోటి ముందుకు వచ్చిండు. అది నేను చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను.
ఒక యువరాజు మతం మారడం అన్నటువంటిది సంచలనం సృష్టిస్తుంది. Prince Abdullah Al Sabah Kuwait కి సంబంధించినటువంటి ప్రిన్స్ తాజాగా బహిరంగంగా ఒక ప్రకటన చేశాడు. తను ఇస్లాం నుంచి క్రిస్టియానిటీలోకి మారుతున్నట్టుగా ఈ ప్రకటనని.
మరి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మరి జర్నలిస్టు సాయి గారు ప్రచారం చేయటం చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అనంటే యేసు ప్రభు నిజమైన దేవుడు అని అంగీకరించటానికి మనసు ఒప్పదు. ఎందుకు ఒప్పదు అని అంటే, మరి చిన్నప్పటి నుంచి వచ్చిన సిద్ధాంతాలు వేరు, చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి నమ్మకాలు వేరు, చిన్నప్పటి ఉన్నటువంటి మరి పుట్టుకతోనే వచ్చినటువంటి ఆ యొక్క వాతావరణం వేరు. దాన్ని బట్టి యేసు ప్రభు దేవుడు అంటే జీర్ణించుకోవడానికి చాలా కష్టం అవుతుంది. అయితే వారి సాక్ష్యం వీరి సాక్ష్యం విన్నప్పుడు మరి తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఒప్పుకోవాల్సి వస్తుంది. అసలు సాయి గారి నోటి నుండి యేసు ప్రభు దేవుడని ఎలాగన్నాడో మీకు నేను చివరిలో చెప్తా, జాగ్రత్తగా. ఈ విషయంలో సాయి గారు ఏమంటున్నారంటే, మరి హిందూ మతంలో నుండి క్రైస్తవంలోకి వెళ్ళటం మరి మనం చూడొచ్చు. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఓసీ వాళ్ళు అని చెప్తూ బ్రాహ్మణుడైన అనిల్ శాస్త్రి కూడా క్రైస్తవంలోకి వెళ్ళారు అని.
క్రైస్తవంలోకి మారడం మన దేశంలో చాలా జరిగింది. ఎస్సీ ఎస్టీల్లో మార్పు చాలా జరిగింది, ఈవెన్ ఓసీలో కూడా జరిగింది. మన అనిల్ శాస్త్రి గారు లాంటి బ్రాహ్మిన్స్ కూడా మతం మారినటువంటిది ఉంది. ఇవన్నీ ఒక
మరి క్రైస్తవంలోకి ఎందుకు వెళ్ళారు, దేని గురించి వెళ్ళారు, ఎప్పుడైనా ఆలోచించారా? వీరు వెళ్ళారు, వారు వెళ్ళారు అని చెప్తున్నారు. ఎందుకు వెళ్ళారు, దేని బట్టి వెళ్ళారు, కారణం ఏమిటి, ఈ దేనికని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? దీని గురించి అయితే చాలామందికి తెలియదు. వెళ్ళారు వెళ్ళారు అనుకుంటారు, కానీ ఎందుకు వెళ్ళారు చాలామంది అంటారు దాంట్లో డబ్బు బాగా వస్తుంది, లేకపోతే అందులో ఉంటే మరి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, రకరకాలుగా ఆలోచన చేస్తారని. ఇది అనుభవిస్తేనే కానీ ఎవరికి తెలియదు. ఒక వ్యక్తి చేత ఒక మాట పడాలంటేనే చాలా కష్టం. అట్లాంటిది ప్రభు కోసం చావడానికైనా సిద్ధపడుతుండని ఇప్పుడు జర్నలిస్టు సాయి గారు చెప్పడం మనం వింటున్నాం. జర్నలిస్ట్
బహిరంగంగా ఒక ప్రకటన చేశాడు. తను ఇస్లాం నుంచి క్రిస్టియానిటీలోకి మారుతున్నట్టుగా ఈ ప్రకటనని చెప్పుకొచ్చాడు. ఒకవేళ వాళ్ళు చంపాలనుకున్నా నేను రెడీ, జీసస్ కోసం నేను అందుకు సిద్ధంగా.
సాయి గారు చెప్పడం మనం వింటున్నాం. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఆయన నోటి వెంట ఆయన ఒప్పుకుంటుండు, క్రైస్తవులలో నుండి మరి హిందువుల్లోకి మారటం అనేది మనం అంతగా చూడం, కానీ హిందువులలో నుండి క్రైస్తవులుగా మారటం చాలా సులభంగా చూడటం జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు. మరి ఈ రోజున క్రైస్తవ్యంలోకి ఒక కులం, ఒక ప్రాంతం, ఒక వర్గం, ఒక ఏరియా అని లేదు. యావత్ భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి చిన్నగా ఒక్కొక్కళ్ళు క్రీస్తులోకి వచ్చేస్తున్నారు. దానికి కారణం ఏంటిది అని ఎంతమంది ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎన్ని మర్డర్లు చేసినా, ఎంత మంచి మంచి వాళ్ళని చంపినా, మరి పేరుగాంచిన వాళ్ళని గొంతెత్తి మాట్లాడిన అందరినీ మరి చంపేసిన ఈ క్రైస్తవ్యం మాత్రం ఆగదు. ఎందుకు ఆగదు అంటే అది సత్యం కాబట్టి. అయితే జర్నలిస్ట్ సాయి గారి నోటి వెంట ఈ అద్భుతమైనటువంటి సాక్ష్యం రావడం గొప్ప విషయం. మరి ఆయన నోటితో ఆయనే ఒప్పుకుంటుండు, బ్రాహ్మణులు కూడా మారిపోతున్నారు అని. నిజమే, మారిపోతారు. ఎందుకనంటే యేసుక్రీస్తు మరి ఒక కులానికి ఒక వర్గానికి దేవుడు కాదండి. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 36 వచనంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఎప్పటికైనా సాయి గారి విషయాన్ని తెలుసుకున్నందుకు మరి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, హిందువులు మారటం వేరు, మన దేశంలో క్రైస్తవ్యాన్ని స్వీకరించడం వేరు. కానీ కువైట్లో యేసు ప్రభు పేరెత్తినా, యేసు ప్రభు గురించి ప్రచారం చేసినా, యేసు ప్రభు అనే పదం ఎత్తినా చాలా కఠినమైనటువంటి శిక్షలు అక్కడ ఉంటాయి. మరి అట్లాంటిది కువైట్ యువరాజు మరి ఆ పేరు చెప్పుకుంటూ మన జర్నలిస్ట్ సాయి గారు ఎంత చక్కగా చెప్తుండో చాలా ముచ్చటేసింది. మరి ఎంతో చక్కగా యేసు ప్రభు నమ్ముకున్నాడు, చావటానికైనా సిద్ధమే నేనని ఆ యొక్క యువరాజు చెప్పినట్టుగా జర్నలిస్ట్ సాయి గారు చెప్తున్నారు. మరి నాకైతే తెలియదు, నేను ఎక్కడ చూడలేదు, కానీ వారి నోటి వెంట ఈ వార్త రావడం చాలా అద్భుతం అనిపించింది. మరి యేసు ప్రభుని నమ్ముకోవటం అనేది సర్వసాధారణంగా అందరిలో చూడొచ్చు, కానీ కువైట్ యువరాజు నమ్ముకోవటం ఏంటి అసలు అంటే, దీన్ని బట్టి ఆలోచన చేస్తే రాజులు సైతం తల వంచి యేసు ప్రభుని దేవుడుగా అంగీకరిస్తున్నారు అంటే ఒకసారి బాగా దీని గురించి ఆలోచన చేయాలి. మరి నమ్మటం ఒక ఎత్తు అయితే ఆయన అంటాడు, నేను యేసు ప్రభు కోసం చనిపోతా అంటాడు. కువైట్ యువరాజు, నేను చనిపోతా, క్రీస్తు కొరకు చనిపోతా అంటుండు. ఎవరైనా బతకడానికి దేవుణ్ణి నమ్ముకుంటారు, బాగుపడటానికి దేవుని నమ్ముకుంటారు, మనుగడ సాగించుకోవడానికి దేవుని నమ్ముకుంటారు, ఏదో రోగాలు పోవటానికి దేవుని నమ్ముకుంటారు. ఇవన్నీ మనం చూసినాం. కానీ యేసు కోసం సావటానికి ఎవరైనా దేవుని నమ్ముకుంటారా? కానీ కువైట్ రాజు నమ్ముకుంటుండట. మరి ఆ మాట ఆ రాజు చెప్పట్లేదు, కానీ మరి జర్నలిస్ట్ సాయి గారు చెప్తున్నారు. చాలా సంతోషం బ్రదర్. మరి మీరు ఇలాంటి వార్త చదివి మమ్మల్ని ఇంకా బలపరిచినందుకు నిండు హృదయంతో వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే పోరాటం మేము ఒక్కలమే చేస్తున్నాం అనుకున్నాం, కానీ మాతో కలిసి మీరు కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నందుకు మరి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరి ఇది చాలా ఆశ్చర్య కలిగించే విషయం. నేను ఆ షార్ట్ వీడియో చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. నిజమే, దేవుడు అపార్థం చేసుకునే వారిని కూడా అర్థం చేసుకునేటట్టుగా ప్రభు వాళ్ళని మారుస్తున్నాడనే సంగతి విని ఎంతగానో ఆనందపడ్డాను. నిజమే, ఆనాడు సౌలు కూడా దేవుని ధిక్కరించి దేవుని ప్రజలను ఏడవటం, దూషించటం, మరి కొట్టడం ఇలాంటివి చేసినప్పుడు దేవుడు ఆయన దర్శించి చక్కగా ఆయనతో మాట్లాడినట్టుగా మనం చూడవచ్చు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన మీరందరూ కూడా ఎంతో చక్కగా దేవుని యొక్క సన్నిధిని స్పష్టంగా తెలుసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. 2010 ఫిబ్రవరి 21వ తారీఖున మరి మారు మనసు పొందిన నేను, యేసుప్రభు అంటే తెలియదు, యేసుప్రభు గురించిన అసలు ఆనవాళ్ళు తెలియదు. మరి ఏదో అందరూ ప్రభు నమ్ముకున్నారంటే ఏళన చేసేవాడిని, నా పేరు వెంకటేష్గా ఉన్న నేను మరి ఎలీషాగా మార్చబడింది. కారణం ఒకటే, నన్ను ఎవరు మార్చలేదు, యేసుప్రభువే మార్చిండు. మరి దానికి నేను సాక్షిని. నేను అనుకున్నట్టు నా సాక్ష్యమే గొప్పది అనుకున్నట్టు, కానీ నాకంటే మేధావులు, నాకంటే గనులు, నాకంటే శ్రేష్ఠులు, నాకంటే చాలా వాళ్ళు ఉన్నారు. మరి ఇదేదో మనం మనం చెప్పుకోవడం కాదు, కానీ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే సాయి గారి నోటి వెంట, మరి వ్యతిరేకిస్తున్నాను అందరూ అంటున్నారు కాబట్టి నేను అంటున్నా, కానీ మరి జర్నలిస్ట్ సాయి గారు ఇంత మంచోడని నాకైతే తెలియదు. వాస్తవానికి ఎప్పుడు చూసినా కానీ క్రైస్తవం మీద ఏదో ఒక మాట అంటారు అని వార్త అయితే విన్నా కానీ ఆయన నోటి వెంట నేను ఎప్పుడు వినలేదు. మరి ఒకవేళ నా మాటలు సాయి గారిని బాధ పెట్టుంటే క్షమించండి, కానీ మాత్రానికైతే మీరు సత్యాన్ని తెలుసుకున్నారు. యేసు ప్రభువుని జర్నలిస్టు సాయి గారు ప్రకటించటం, అది కువైట్లో ఉన్నటువంటి యువరాజు యేసే నిజదేవుడని ఆ మాట చెప్పడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. నిజంగా ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయాన్ని మీ అందరూ పంచుకోవాలని నేను ఈ లైవ్లోకి యూట్యూబ్లోకి రావాల్సి వచ్చింది. మరి నిజమే, ఈ రోజున మరి కువైట్లో ఉన్నటువంటి అంత కఠినమైనటువంటి వాళ్ళు అంటే మరి మన భారతదేశంలో ఉన్నటువంటి చిన్న చిన్నటువంటి క్రైస్తవం మీద పోరాటం చేస్తున్నటువంటి మన మిత్రులు మత ఉన్మాదులు మరి వాళ్ళు కూడా ఏపాటిది, వాళ్ళు కూడా రేపో మాపో మారిపోతారు. వాళ్ళు కూడా మేము ప్రభు కోసం చచ్చిపోతామంటారు. ఇంకా వెనకబడేది మనమే అనుకుంటా. బహుశా మనమే దేవుని కోసం ఇంకా చురుగ్గా పనిచేయాలి. మరి వాళ్ళు దేవుని గురించి చక్కగా ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ చెడు ప్రచారం చేసినా అది మేలుగా మార్చగలిగిన దేవుడు ఖచ్చితంగా వారు గొప్ప సాక్ష్యంగా అది మిగిలిపోద్ది. మనం టెన్షన్ పడాల్సింది ఏం లేదు. దేవుని గురించి ఎవరైనా మంచి సాక్ష్యం చెప్పాలనుకుంటే మన ఛానల్ ఉంది, చక్కగా మీ సాక్ష్యాన్ని నిరభ్యంతరంగా చెప్పవచ్చు. అనేక ప్రాంతాలకు టెలికాస్ట్ చేయడానికి, యేసే నిజ దేవుడు అని చెప్పడానికి మేము రేయింపగలు కృషి చేస్తూ అనేక సువార్త సభలు, అనేక సంఘాలను ఆత్మీయంగా పురుకొలుపుతూ రోషం కలిగినటువంటి ఉపదేశాలు ప్రకటిస్తూ దేవుని నామాన్ని ప్రకటిస్తున్నాం. మరి సంఘాలను బలపరచడమే కాదు, అనేక ప్రాంతాల సభలలో వాడబట్టమే కాదు, అనేక సాక్ష్యాలను సేకరించడమే కాదు, సువార్త పరిచర్యలు ప్రకటించడమే కాదు, సువార్త కరపత్రికలు పంచటమే కాదు, మారుమూల ప్రాంతాలకు వెళ్ళడమే కాదు, అనేకమైన పరిచర్యలు ఈ యొక్క Elisha EliYA ఈ పరిచర్యల ద్వారా జరుగుతున్నాయి. మీరు మా కోసం ప్రార్థన చేయండి. ఇంకా ఇటువంటి వార్తలు మనం త్వరగా వినబోతున్నాం. ఇంతకంటే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. ప్రభు రాకడ సమీపించింది. ఇక చూసారా, కువైట్ రాజే మారిపోతుందంటే ఇంకేముంది ఇక. మరి మన దేశపు ప్రధానమంత్రి మోడీ గారు కూడా మారిపోతాడంటంలో ఆశ్చర్యం లేదు. మరి వారి కోసం ప్రార్థన చేద్దాం. వారు కూడా రక్షణ మారు మనసు పొంది ప్రభు రాకడికి సిద్ధపరచబడాలని మనం ప్రార్థన చేద్దాం. అందరూ మన దేశం, మన ప్రాంతం అంతా శాంతియుతంగా ఉండాలి. ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టలే, దేవుడే మాట్లాడి దేవుడే వారిని మారు మనసు కలుగజేస్తారు. మరి మనల్ని మార్చిన దేవుడు వాళ్ళని మార్చడం పెద్ద పనేం కాదు. కాబట్టి మార్చడం అంటే ఏం లేదు, కానీ మతం కాదు, కానీ మనసు మార్చుకోవాలి. యేసే నిజ దేవుడు అని తెలుసుకోవాలి. నిజమైనది మనం తెలుసుకున్న సత్యాన్ని అందరూ తెలుసుకోవాలి. సరే, ఇంకా ఎవరైనా సరే ఒకవేళ వారు వెళ్తున్నటువంటి త్రోవ కరెక్ట్ అనిపిస్తే మనకు అభ్యంతరం ఏం లేదు. కానీ మనం తెలుసుకున్నటువంటి దాన్ని, నేను ఇంతకుముందు లోకంలో తిరిగి అన్ని ప్రాంతాలకు వెళ్ళి అన్నీ చూసి అన్నీ చేసి వచ్చిన వాడిని కనుక అనుభవంతో చెప్తున్నా. కాబట్టి జర్నలిస్ట్ సాయి గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఇంకా మీరు చాలా ఇలాంటి వీడియోలు చేసి మరి అందరినీ బలపరచాల్సిందిగా ప్రభు పేరిట కోరుకుంటున్నాం. ఇంకా ఈ వీడియో చూశాక కూడా చాలామందికి చిన్న చిన్న సందేహాలు తీరిపోయి ఉంటాయి. మరి అదేంటంటే, యేసు ప్రభువే నిజ దేవుడని మరి కువైట్లో ఉన్నటువంటి యువరాజు తెలుసుకున్నప్పుడు చాలామందికి తెలిసి కూడా తెలియనట్టుగా ఉండటం కొంచెం బాధ కలిగించిన విషయం. సరే, కొంతకాలం అటు దాచుకుంటూ దాచుకుంటూ కానీ ఒకరోజు అయితే మీరు దేవుని కోసం నిలబడాల్సిన సమయం వస్తుంది. తప్పకుండా దేవుని కోసం నిలబడండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో మనం కొంతకాలం బతుకుతాం, ఎక్కువ కాలం బతకం. ఎందుకనంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు. నేడు రేపు మనిషి మనిషి నమ్మలేని రోజులు, మనిషి మనిషికి భయంకరమైనటువంటి ద్వేషం పెరుగుతున్న రోజులు, ఎప్పుడు ఎక్కడ ఏ విధమైనటువంటి ప్రాణాలు పోతాయో తెలియదు. ఈ రోజులలో మరీ దారుణంగా క్రైస్తవుల మీద దాడి చేస్తున్నటువంటి భక్తులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళని చంపాలని ఆలోచించే బదులు అసలు వాళ్ళు ఎందుకు మారుతున్నారని ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. దేన్ని బట్టి వాళ్ళు మారుతున్నారు, దేన్ని బట్టి వాళ్ళు క్రైస్తవంలోకి వస్తున్నారు, వివరంగా విపులంగా ఆధారపూర్వకంగా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరూ మన సోదరులే. ఒకవేళ ఈరోజు ఒక వ్యక్తి చనిపోతే రేపు నువ్వు చచ్చిపోతావు. నువ్వు మరణాన్ని దాచి ఎంత దూరం ఉరకలేవు కదా. ఒకరోజు నీకు వస్తుంది, వాళ్ళు ఒకరోజు ముందుకు వెళ్తారు. కాబట్టి చంపుకునే దానికంటే, చచ్చిపోయేదానికంటే, ఇతరులను ద్వేషించేదానికంటే, దూషించేదానికంటే ఎందుకు యేసు ప్రభు నమ్ముతున్నారు కువైట్ యువరాజు వలె ఒకసారి ఆలోచన చేసి మరి దీని గురించినటువంటి ఆనవాళ్ళు ఏంటి, వివరాలు ఏంటి అని ఒకసారి మనం తెలుసుకుంటే చాలా బాగుంటుందని నా ఆలోచన. మరి ఈ వార్తని మరి జర్నలిస్టు సాయి గారు చెప్పడం చాలా సంతోషం. ప్రార్థన చేయండి పరిచర్య కోసం. ఇంకా మనం అనేక విషయాలతో ముందుకు వద్దాం. మరి ఈ విషయాన్ని అందరికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.